హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగు మార్నింగ్ది రెండు కలిపి పెట్టేశానండి. దోశ బ్యాటరీ తయారు చేసుకునే విధానం, అలాగే నా స్టైల్లో దోశలు ఎలా వేస్తానో చాలా మెత్తగా సాఫ్ట్గా అనేది చూపించుకుంటూ వీడియో అయితే చేశానండి. ఈరోజైతే మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడుకుందాము. కొన్ని ముచ్చట్లతో మీ ముందుకైతే వచ్చేసానండి. కిట్టు అడ్రస్ అయితే తెలిసిపోయింది. వీడియో ఫుల్గా చూడండి. ఫుల్గా చూస్తేనే మీకైతే క్లియర్గా అర్థమైపోతుంది. వీడియో ఎవరు ఫుల్గా చూడకుండా కామెంట్లు అయితే పెడుతున్నారు. కొంతమంది గొర్రెలు అయితే ఇష్టం వచ్చినట్టు కామెంట్లు అయితే పెడుతున్నారు. ఫస్ట్ ఫుల్ వీడియో చూడండి, చూసిన తర్వాతనే కామెంట్ అనేది పెట్టండి. కొంతమందికి అంటున్నానండి, మంచిగా కామెంట్ పెట్టే వాళ్ళకైతే నేను అనట్లేదు. ఫుల్ వీడియో చూడకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు రాతలు అయితే రాస్తున్నారు, అందుకనేసి వాళ్ళనైతే అన్నానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా? చూశారు కదండి, అక్కడ బుడ్డిగాడు తమ్నేల్ చేంజ్ చేశాడు. ఫస్ట్ పెట్టిన తమ్నేల్కి వ్యూస్ రాలేదని మళ్ళీ తమ్నేల్ అయితే చేంజ్ చేశాడు కదా. ఆ బుడ్డిగాడు ఎక్కడికి పోలేదు, ఆమెకి ప్రెగ్నెంట్ పోలేదు, ఏం పోలేదు, అన్నీ అబద్ధాలు చెప్పుకుంటూ వీడియోలు చేసుకుంటూ అయితే వచ్చాడు కదా. మనకి హాస్పిటల్లో ఉన్నప్పుడు వీడియో చూపించమని అడిగామనేసి అక్కడ హాస్పిటల్లో వేరే వాళ్ళది ఎవరిదో పిక్ తీసుకొచ్చి తమ్నేల్గా యూజ్ చేశాడు. అలాగే వాడి భుజాల మీద వాలిపోయిన ఆమెని ఫోటో తీసుకొని తమ్నేల్లో బాగా సెట్ చేశాడు. ఇవన్నీ బాగానే సెట్ చేశావురా బుడ్డి, మరి వీడియోలో ఎందుకు చూపించలేదు? ఇక్కడ అంతా నిజమే కదా, అన్నీ నిజాలే జరుగుతున్నాయి. ఆమెకి ప్రెగ్నెంట్ వచ్చింది, ముగ్గురు పిల్లలు ఉన్నారు, మళ్ళీ ఆ ప్రెగ్నెంట్లో ఏదో ప్రాబ్లం వచ్చింది అని అన్నావు కదా. మరి అలాంటప్పుడు హాస్పిటల్లో వీడియో తీసుకోవచ్చుగా, మీకంటూ స్పెషల్గా రూమ్ అంటూ ఇస్తారు కదా, అక్కడికి వెళ్ళైనా తీసుకోవచ్చుగా. సరే, రూమ్ తీసుకొని నువ్వు ఉండలేదనుకో, జనరల్ వార్డ్లో ఉంటావు కదా, అక్కడైనా నీ మంచం దగ్గర జరిగేవన్నీ వీడియోలు అనేది షూట్ చేసుకోవచ్చు. పక్క వాళ్ళని చూపించకుండా నీదేదో వీడియో తీసుకుంటూ పెట్టొచ్చు కదా, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండకపోయేదేకా. అంటే నువ్వు హాస్పిటల్కి వెళ్ళలేదు, గతంలో ప్రెగ్నెంట్ డెలివరీ అయింది కదా, అప్పుడు పాలాకు తినిపించినప్పుడు లేదో ఎప్పుడో డెలివరీ అయింది కదా, అప్పుడు వీడియోలు అయితే తీసావు. అప్పుడు తీసిన పిక్చర్ అనేది ఇప్పుడు తమ్నేల్గా పెట్టి యూజ్ చేసావని అందరికీ క్లియర్గా అర్థమైపోయింది. వీడియో ఓపెన్ చేస్తే చాలు ఒకటే ఏడ్చుకుంటూ వస్తావు, లేదంటే ఎవరికైనా ఏమైనా అయినా అనుకుంటూ నాటకాలు పడుకుంటూ వస్తావు. ఏంటి బారానాకి ఇంకా మెంటల్ తగ్గలేదా? పిచ్చి కంట్రోల్ కాలేదా? ఇంకా రాలేదేంటి? ఓ, ఈరోజు వీడియోలో కనిపిస్తాడా? మంచిగా మేకప్ వేసుకొని తీసుకొని రా, ఎందుకంటే తెల్లటి జుట్టు అయిపోయింది, ఫేస్ మొత్తం నల్లగా మారిపోయింది కదా, కొంచెం మేకప్ అనేది వేసుకొని రా. నీ దగ్గర ఉన్నది కదా మేకప్ ప్రోడక్ట్స్ అనేది, 5 నిమిషాల్లో తెల్లగా అయ్యే మేకప్ ప్రోడక్ట్స్ నీ దగ్గర ఉన్నాయి కదా, అవి తీసుకొని రెడీ చేసుకొని రా, సరేనా? ఇంకా ఏంటి లత, లేచిపోయి పని చేసుకోవచ్చు కదా, అస్తమానం ఈ దొంగ వీడియోలు తీయడానికి నీకు సిగ్గు అనిపించట్లేదా? వాడికంటే ఎలాగో సిగ్గు లేదనుకుందాము, నీకేమైంది? చక్కగా స్నానం చేసుకొని నీట్గా రెడీ అయ్యి ఆ పిల్లల్ని పట్టించుకోవచ్చుగా, అప్పుడు అందరూ నిన్ను తిట్టకుండా ఉంటారు కదా. అంటే అందరూ నిన్ను తిడితేనే బాగా అనిపిస్తుందా నీకు? ఇంకా ఎన్ని రోజులు పడుకుంటావు? లేమ్మా లే, లేచి నీ పనేదో నువ్వు చేసుకో. ఆ నాటకాలు అనేది ఆపేసి ఫస్ట్ పిల్లల్ని చూసుకో, అర్థమైందా? పిల్లలు ఎలా ఉన్నారో చూసావు కదా. ఏంటిరా బుడ్డి, నువ్వు అసలు నీ ముఖం చూసుకున్నావురా ఎలా ఉందో? తిండికి కరువై, నిద్రకు కరువై, ఎప్పుడూ డబ్బు గురించే ఆలోచించుకుంటూ డబ్బు పిచ్చి పట్టిన వాడిలా ఎలా ఉన్నావో చూసుకున్నావా? అదేంటిరా వీడియో ఓపెన్ చేస్తే చాలు ఏడ్చుకుంటూ ముందుకు వచ్చేస్తావు, లేదంటే ఎవరికైనా ఏదైనా అయిందనుకుంటూ వచ్చేస్తావేంటి? మళ్ళీ ఈరోజు ఏం టాపిక్తో వస్తున్నావు? ప్రెగ్నెంట్ ఉన్నది అని చెప్తావా, లేదని చెప్తావా? ప్రెగ్నెంట్ వీడియోలోనే వారం రోజుల దాకా చేద్దాము అనుకుంటున్నావా? అదే కంటెంట్ బాగుందనేసి దాని మీదనే చేయాలి అనుకుంటున్నావా? నువ్వు ఏడ్చుకుంటూ సింపతి గెయిన్ చేసుకుంటూ వస్తే నీకు వీడియోలు అనేది వైరల్ అవుతున్నాయనేసి అలా చేస్తున్నావా ఏంటి? మాకైతే అర్థం కావట్లేదు, మరి దానికోసమే చేస్తున్నావా ఏమో మరి. నీ సబ్స్క్రైబర్లకు ఎందుకు ఇంకా అర్థం కావట్లేదు? ఇలా దొంగ అబద్ధాలు చెప్పుకుంటూ దొంగ నాటకాలు చేస్తున్నాడని ఇంకా ఎందుకు అర్థం కావట్లేదు నీ సబ్స్క్రైబర్లకి? మాకు అర్థమైనట్టు కూడా మీకెందుకు అర్థం కావట్లేదు అసలు? కొంతమంది గొర్రెలు ఉంటారు కదా, ఆ బుడ్డి ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి మమ్మల్ని అయితే తిట్టడం స్టార్ట్ చేశారు. అందులో వీడియోలో ఏమున్నది చూడనే చూడరు, ఏం మాట్లాడిందో విననే వినరు. తమ్నేల్ ఏం పెట్టావు, లోపల ఏం చేస్తున్నావు అని అన్నారు. తమ్నేల్ ఒక్కటే చూసావు కానీ లోపల చేసే పని విధానం నిన్ను చూడమని నేను చెప్పలేదు. తమ్నేల్లో ఎవరైతే పెట్టానో వాళ్ళ గురించి మేము టాపిక్ తీసుకొని ఇక్కడ మాట్లాడుతున్నామని అది విను ఫస్ట్. విన్న తర్వాత మమ్మల్ని తిడదు, ఓకేనా? కిట్టు అడ్రస్ అయితే తెలిసిపోయింది. మరి ఎంతమందికి కిట్టు అడ్రస్ కావాలో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి.
కామెంట్ బాక్స్లో అడిగితేనే కిట్టు అడ్రస్ అనేది నేనైతే మెన్షన్ చేస్తాను. ఎవరికి కావాలో కిట్టు అడ్రస్ చెప్పండి, వాళ్ళకి నేనైతే రిప్లై ఇస్తాను. కిట్టు అడ్రస్ అయితే తెలిసిపోయింది. వాళ్ళ ఊరి వాళ్ళే వచ్చి మా వీడియో కింద అయితే కామెంట్ చేశారు. కామెంట్ కూడా నేను రిప్లై ఇచ్చాను. కామెంట్లో కూడా చాలా అంటే చాలా మాట్లాడుకున్నారు. ఒకసారి చూడండి నా ఛానల్లో వీడియో కింద వాళ్ళ కామెంట్లు అయితే ఉంటాయి. వాళ్ళు కూడా చాలా భయపడుతున్నారు. ఒకప్పుడు భయపడ్డారు, ఇప్పుడు వాళ్ళు కూడా ధైర్యంగా ఉన్నారు. మీరు పర్వాలేదు, అందరికి ఇవ్వండి ఇవ్వండి అని అయితే చెప్పారండి అడ్రస్ అయితే. ఇంకా మంచి టాపిక్ అయితే తెలిసింది. బారానాకైతే పిచ్చిలేసి మెంటల్ లేసి ఎక్కడో ఆయుర్వేదం హాస్పిటల్లో జాయిన్ చేశాము, మా అన్నయ్య కోలుకుంటున్నాడు అని చెప్పారు కదండి. అదంతా అబద్ధం అండి. వాళ్ళ అన్నయ్యకైతే వేరే సెటప్ అయితే ఎవరో దొరికారంట. ఆమెను తీసుకొని అయితే చక్కగా షికార్లు అయితే చేస్తున్నాడు. వాళ్ళతో పాటు వీడు కూడా అప్పుడప్పుడు బయటికి వెళ్ళి షికార్లు అయితే చేసి వస్తున్నారు. ఆ పసిపిల్లల్ని తీసుకొని అయితే రోడ్డు మీద అయితే కనిపించారంట. ఒక వెహికల్ మాట్లాడుకొని ఎక్కడెక్కడో తిరగడానికైతే మొదలు పెట్టేశారంట. కానీ మనకైతే ఇంట్లోనే ఉన్నట్టు వీడియోలు అయితే తీసి చూపిస్తున్నారు, కానీ అవన్నీ అబద్ధాలంట. ఈ బుడ్డిగాడు ముందే ప్లాన్ చేసుకొని ఇలా హుషారుగా హాయిగా షికార్లు చేద్దాము అనేసి ముందే వారం రోజులకు సరిపడైతే వీడియోలు అయితే మొత్తం తీసి పెట్టుకున్నాడు. మనకైతే అప్పటికప్పుడే జరిగింది, ఈ నిమిషంలో ఇలా జరిగింది అన్నట్టుగా మనకైతే వీడియో రూపంలో అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాడు కదా. గతంలో ఒకసారి అన్నాడు కదా, ఈరోజు పెట్టిన వీడియో ఈ రోజుది కాదు, ఎప్పటిదో ఇది అని అన్నాడు కదా. మేము ఏ రోజు చేసిన వీడియోలు ఆ రోజు అయితే అప్లోడ్ చెయ్యట్లేదు అని అన్నాడు కదా, అది నిజమే కదా. వాడైతే హుషారుగా హాయిగా కడుపు నిండా తిండి తిని చక్కగా తిరుగుతున్నాడంట. వాడు మాత్రం హాయిగా హుషారుగా షికార్లకైతే వెళ్తున్నాడు. వాడు వాళ్ళన్న కలిసి. మనకు మాత్రం ఇంట్లోనే ఉన్నట్టు వీడియోస్ అన్నీ చేసుకుంటూ ఎవరికి బాగోలేదన్నట్టుగా క్రియేట్ చేసుకుంటూ కొత్త కొత్త కంటెంట్లతోనైతే వస్తున్నాడు కదా. ఆ వీడియోస్ కూడా ఎప్పుడు తీస్తున్నాడు? అర్ధరాత్రి సమయంలో తీస్తున్నాడు, లేదంటే తెల్లవారుజామున తీస్తున్నాడు కదా. మనకైతే వాడి ఫేస్లో క్లియర్గా అర్థమైపోతుంది నిద్ర మబ్బున వీడియోలు చేస్తున్నాడని, ఎంత అలసిపోయి ఉన్నాడని అయితే అక్కడైతే క్లియర్గా అర్థమైపోతుంది. ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి అడ్రస్ కావాలని. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. తప్పకుండా వాళ్ళ అడ్రస్ అయితే మీకు క్లియర్గా చెప్తాను నేను.